Hi friends, welcome to my channel. ఒక మంచి బంపర్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అది కూడా మనం ఇంటి నుండి పని చేసుకునే అవకాశం అనమాట. అండ్ దానికి మనము ఆడియో డేటా కలెక్షన్ అనే పోస్టు, అదేంటంటే ఓన్లీ కొన్ని సెంటెన్సెస్ మనము ఆడియో రికార్డ్ చేసి పెట్టాలి అంతే అనమాట. సో ఇలా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దీని ద్వారా మనము $7 పర్ అవర్ సంపాదించుకోవచ్చు. మీకు 18 ఇయర్స్ మినిమం ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. jobs.telusinternational.comకి వెళ్ళి నేను అఫీషియల్ పేజ్లోనే ఉన్నాను. సో మీకు ఈ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేద్దాము. ఫస్ట్ ఇదేంటంటే ఆడియో డేటా కలెక్షన్ ఇండియా అంటున్నారు. ఆడియో డేటా కలెక్షన్ అనేది పోస్ట్ అనమాట. ఆడియో డేటా కలెక్షన్ అనేది పోస్ట్ అండి, ఇండియాలో ఉంది. Basic information, country India, work style remote. So మనకి work from home, job type freelance. So వాళ్ళకి ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మనకి ఇస్తారనమాట. డిస్క్రిప్షన్ అండ్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే TELUS International is looking for participants in India for our audio data collection project. So ఇప్పుడు వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ ఉందండి, దానికి ఆడియో డేటా అనేది కలెక్ట్ చేయాలన్నమాట. ఆడియో డేటా కలెక్షన్ అనే ప్రాజెక్ట్కి వీళ్ళు రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు. టాస్క్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే participant will have to record utterances displayed on a tool in their own voice అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వాళ్ళ కొన్ని వర్డ్స్, కొన్ని సెంటెన్సెస్ ఇస్తారు, దాన్ని మనము రికార్డ్ చేయాలన్నమాట. Utterances displayed on a tool, ఒక టూల్ మీద డిస్ప్లే అవుతాయి, అవి మనము రికార్డ్ చేసి మన ఓన్ వాయిస్తో, అది కూడా మన మొబైల్తోనే, ఆండ్రాయిడ్ మొబైల్ కానీ లేదంటే మీకు ఆండ్రాయిడ్ ట్యాబ్లెట్ ఉన్నా కూడా ట్యాబ్తో కూడా మీరు రికార్డ్ చేయొచ్చు. And each utterance to be recorded will have specific instructions on how it needs to be recorded and you are expected to follow the instructions strictly. వాళ్ళు గైడ్ చేస్తారనమాట మీకు ఎలా రికార్డ్ చేయాలి, ఏమేమి ఫాలో అవ్వాలి ఇన్స్ట్రక్షన్స్ అనేవి. సో దాని ప్రకారం మీరు రికార్డ్ చేయాలన్నమాట. Please note, each participant can only complete the project once. ఇదంతా కూడా క్లియర్గా చేస్తేనే మనకి టాస్క్ అవుతుంది. ఏది వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి ఒక ప్రాపర్ మేనర్లో చేస్తేనే మనకి టాస్క్ కంప్లీట్ అయినట్టు అవుతుంది అనమాట. Work load, each participant is expected to record around 185 utterances. అంటే మీరు 185 వర్డ్స్ వరకు కూడా టైప్ చేయాలండి, రికార్డ్ చేయాలి. 185 వర్డ్స్ వరకు కూడా రికార్డ్ చేయాల్సి ఉంటుంది. The recordings will go through a QA process and only after they are క్యూఏ పాస్డ్ అంటే మనకి ఇక్కడ వర్డ్స్ రికార్డ్ చేసిన తర్వాత క్యూఏ అంటే క్వాలిటీ చెక్ అనేది ఉంటుంది. అది పాస్ అయితేనే మనకి ఆ టాస్క్ అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. చూడండి ఇక్కడ considered will the task be considered as completed and accepted. So అక్కడ క్యూఏ పాస్ అయితేనే మనకి టాస్క్ కంప్లీట్ అయినట్టు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అప్పుడు మాత్రమే పేమెంట్ వస్తుంది. అది యాక్సెప్ట్ చేయకపోతే రాదనమాట. ఒకవేళ అది ఫెయిల్ అయిందనుకోండి, ఇన్కంప్లీట్ కిందకి వస్తుందంటే కాంపెన్సేట్ చేయరు. సో మనము జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రికార్డ్ చేయాలన్నమాట. అది కూడా వాళ్ళు ఇచ్చిన టూల్ మీద డిస్ప్లే అవుతుంది. సో దాని ప్రకారము మన ఓన్ వాయిస్తో మన మొబైల్ యూజ్ చేసి కూడా చేయొచ్చు. అండ్ దీనికి estimated time to complete 1 to 1.5 hour. So 1 to 1.5 hour time ఇస్తారంట 185 వర్డ్స్ మనము రికార్డ్ చేయడానికి. ఎక్స్పెక్టెడ్ ప్రాజెక్ట్ డ్యూరేషన్ మీకు జూన్ టు జూలై ఉంటుందండి. సో వాళ్ళు ఎప్పుడు టాస్క్ ఇస్తారు అనేది ఫస్ట్ అయితే సెలెక్షన్ చేస్తారు. తర్వాత అప్లికేషన్ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎప్పుడు ప్రాజెక్ట్ ఉంటే అప్పుడు ఇస్తారనమాట. రిక్వైర్మెంట్స్ ఏంటంటే 18 ఇయర్స్ ఆఫ్ ఏజ్, అంటే మినిమం 18 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. And Android mobile or handheld Android tablet, so Android phone ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా. And native English India speaker, so English అనేది బాగా వచ్చి ఉండాలి మనకు మాట్లాడేటట్టు. లొకేటెడ్ ఇన్ ఇండియా, ఇండియాలో ఉండాలి. ఫ్లూయెన్సీ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ ఉండాలన్నమాట. To have the ability to understand instructions and communication emails which will be in English. So ఇంగ్లీష్లో వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు కదా, అవి మనకు అర్థమయ్యేలాగా ఉండాలి. Stable internet connection for the duration of the task. Task జరుగుతున్నప్పుడు ఇంటర్నెట్ కనెక్షన్ మంచిగా ఉండేలా చూసుకోవాలి మనము. A quiet environment to record the utterance. So మనం రికార్డ్ చేసేటప్పుడు నాయిస్ ఏమి ఉండకుండా కామ్గా ఉండేటట్టు చూసుకోవాలి. దీనికి పేమెంట్ ఎలా ఉంటుందంటే $7 USD per hour. So US dollars $7 per hour pay చేస్తా అంటున్నారు. Paid upon successful completion and submission of the task. Once మనకి క్యూఏ చెక్ అయిన తర్వాత ఇలా వస్తుంది అనమాట, సక్సెస్ అని వస్తుంది కదా, అప్పుడు పే చేస్తారు. This is an independent contract opportunity. So ఇది ఇండిపెండెంట్ కాంట్రాక్ట్ అండి. Payment will be processed via our AI community platform through Hyper Wallet. So ఇలా చేస్తారనమాట. ఇది ఏంటంటే ప్రాసెస్. అసలు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే TELUS ఇంటర్నేషనల్ అనేది వీళ్ళు వేరే వేరే కంపెనీస్కి ప్రాజెక్ట్స్ని బట్టి డేటా అనేది కలెక్ట్ చేసి ప్రొవైడ్ చేస్తారనమాట. సో దానిలో భాగంగా దీనికి ఆడియో డేటా కలెక్షన్ అనే ప్రాజెక్ట్కి ఇప్పుడు రిక్వైర్మెంట్కి తీసుకుంటున్నారు. సో ఈ విధంగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. మీకు ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. వ్యూ జాబ్ అని క్లిక్ చేస్తే మీకు జాబ్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అప్లై అని క్లిక్ చేస్తే అప్లై చేయడానికి లాగిన్ క్రెడెన్షియల్ అడుగుతుంది. మనకి ఇక్కడ లాగిన్ ఐడి పాస్వర్డ్ లేదు కాబట్టి న్యూ యూజర్ అయితే క్రియేట్ అకౌంట్ ఇది క్లిక్ చేయండి. So email ID, mobile, password, I'm not a robot అని కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది, ఇది క్లిక్ చేయండి.
తర్వాత మీరు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రీలాగిన్ చేయాలన్నమాట. సో రీలాగిన్ చేస్తే మీకు ఐడి పాస్వర్డ్తో మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.